ఉండవల్లి సెంటర్లోని లింగంశెట్టి అసోసియేట్స్ అండ్ కన్సల్టెన్సీ ఆఫీస్లో సూపర్ స్టార్ కృష్ణ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణ అభిమానులు ప్రసాద్, లింగంశెట్టి కిషోర్, రాజా రమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన సూపర్ స్టార్ ఎవరైతే చలనచిత్ర పరిశ్రమకి ఒక సూపర్ స్టార్ ఉన్నారో వారి ఈ డేరింగ్ అండ్ డాషింగ్ హీరో. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే వారి ఇప్పుడు మన మధ్యలో లేరు. వారికి ముందుగా డెబ్బై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన ప్రసాద్ బాలాజీ స్వీట్ షాప్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో లింగంశెట్టి అసోసియేట్స్ ఆఫీస్ నందు కార్మికులు, శ్రామికులు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరి మధ్యలో కృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు రంగరంగ వైభవంగా జరగడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా సూపర్ స్టార్ కృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మనసులో తలుసుకొని వారి కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
తొమ్మిదో సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్.